తెలంగాణ ఎలక్షన్స్ టైంలో పొలిటికల్ పార్టీ సాంగ్స్ ఎంత సూపర్ డూపర్ హిట్ అయ్యాయో అందరికీ తెలిసిన విషయమే. బీఆర్ఎస్ పార్టీ గులాబీల జెండాల రమక పాట కావచ్చు, రేవంత్ రెడ్డి మూడు రంగుల జెండా పట్టి సింగమల్లె కదిలినాడు అనే పాట కావచ్చు, ఇవన్నీ కూడా సూపర్ డూపర్ బ్లాక్ బస్టర్స్ అన్నమాట. యూట్యూబ్లో కావచ్చు, గ్రౌండ్ రియాలిటీలో కూడా. ఇక ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్ వస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ ఎలక్షన్స్లో YS Jagan agenda, Jagannanna agenda అనే పాట ఇప్పటికే యూట్యూబ్లో మారు మోగిపోతుంది. ఆ పాటని నల్గొండ గద్దర్ ఆలపించారు. ఆ పాట సూపర్ డూపర్ హిట్. ఇక టీడీపీ జనసేన కూడా వాళ్ళ యొక్క పొలిటికల్ పార్టీ సాంగ్స్ లాంచ్ చేసే పనిలో పడ్డాయి. ఇవాళ జనసేన పార్టీ జన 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 జనసేన అనే పాటని లాంచ్ చేసింది. ఈ పాటకి చాలా మంచి రెస్పాన్స్ వస్తుంది. ఈ పాట రాసింది ప్రసాద్ సానా, మ్యూజిక్ అందించింది జోసియా భట్ల అండ్ ఆలపించింది కరీముల్లా.
జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జనహితమే తన మతమై సమన్యాయం అభిమతమై సామాన్యుడి గుండెల్లో ఉదయించెను ప్రశ్నలా. అభిమానం తన కులమై ఆవేశం తన గళమై అవినీతికి చితి పేర్చగా అణువణువు మండెరా. జన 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 జనసేన యువ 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 యువసేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా.
ఈ పాట యొక్క ప్రొడ్యూసర్ బన్నీవాస్. అందరూ కూడా చాలా చక్కటి వర్క్ కనబరిచారు ఈ పాటలో. బన్నీవాస్ ప్రొడక్షన్ వాల్యూస్ గురించి చెప్పేది ఉంది, ఆయన ఒక మంచి producer. And lyrics by Prasad Sana, stand out lyrics, చాలా థాట్ ప్రొవోకింగ్గా ఉన్నాయి. ఓవరాల్గా జనసేన పార్టీకి, జనసేన ఫాలోవర్స్కి ఎంతో ఉపయోగపడే క్యాంపెయిన్లో పవన్ కళ్యాణ్కి ఎంతో ఉపయోగపడే పాట ఇది అవుతుందనడంలో ఎలాంటి సందేహం లేదు. అండ్ ఇక టీడీపీ విషయానికి వస్తే టీడీపీ ఇంకా సాంగ్స్ లాంచ్ చేయాల్సి ఉంది. టీడీపీకి ఆల్రెడీ ఒక ట్రెడిషనల్ సాంగ్ ఉంది, కదలి రండి తెలుగుదేశం కార్యకర్తలారా అని చెప్పి ఎస్పీ బాలసుబ్రహ్మణ్యం గారు ఆలపించిన ఒక పాట టీడీపీకి ఆల్రెడీ ఉంది. ఆ పాట ఉంటే చాలు టీడీపీ వాళ్ళందరికీ రోమాలు నిక్కబొడుచుకుంటాయి. సో ఓవరాల్గా టీడీపీ జనసేన కూడా గ్రౌండ్ లెవెల్లో ప్రజల్లోకి చొచ్చుకుపోయే విధంగా మరికొన్ని థాట్ ప్రొవోకింగ్ సాంగ్స్ డిజైన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో టీడీపీకి ఆల్రెడీ ఒక మంచి ట్రెడిషనల్ సాంగ్ ఉంది, కానీ జనసేన పాటలు ఇంకా జనాల్లోకి బాగా రీచ్ కావడానికి బన్నీ వాస్ తన వంతు ప్రయత్నం చేస్తున్నట్టు మనకు కనిపిస్తుంది. ఓవరాల్గా ఈ పాట మీరు విన్నారా, మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో పంచుకోండి.
ఒక్కడైతే కాదు కోట్ల ప్రజల గొంతుక వీడు, ఒక్కడైన చాలు మోకరిల్లు సామ్రాజ్యాలు. ఆంధ్రదేశ భవిష్యత్తుకు దిక్కువైనావురా, ఆడబిడ్డలందరికీ అన్నవయ్యావురా. నమ్ముకున్న నవతరాన్ని వేలు పట్టి నడిపించే నాయకుడై కాపు కాయరా. జయ హో జనసేనాని, తొలగించు ఆంధ్ర రాష్ట్రంలో రాక్షస రాజ్యాన్ని. జయ హో జనసేనాని, స్థాపించు ఆంధ్ర రాష్ట్రంలో రామరాజ్యాన్ని. జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. ప్రజల కంట నీరు ఆ పగలుగు రాజే ఇతడు, ఓటు వేసి చూడు ప్రాణమిచ్చి నిలబడతాడు. ఆంధ్ర యువత ఆకాంక్షల సారథివయ్యావురా, అన్నదాతలందరికీ ఆప్తుడవయ్యావురా. కమ్ముకున్న చీకట్లను చీల్చే వజ్రాయుధమై రాష్ట్ర నుదుటి రాత మార్చరా. జయ హో జనసేనాని, నిర్మించు ఆంధ్ర రాష్ట్రంలో అయోధ్య నగరాన్ని. జయ హో జనసేనాని, తల ఎత్తుకునేలా చెయ్యి తెలుగు గౌరవాన్ని. జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా. జన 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 జనసేన యువ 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 సేన విప్లవమై కదిలేనా ఎదురే ఉన్నా. జన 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 జనసేన శరమై సంధించేనా నవ్యాంధ్రకు శ్రీకారం ఏదేమైనా.